Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే గ్రూప్ త్రీ పరీక్షల ప్రాథమిక కీల విడుదల అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెల పన్నెండు వరకు ఆన్లైన్లో అభ్యంతరాల స్వీకరణ. గ్రూప్ త్రీ ఉద్యోగ అర్హత పరీక్షలకు సంబంధించిన ప్రాథమిక కీలు విడుదలయ్యాయి. వీటిని వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్టు కూడా మనకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యదర్శి అయితే పేర్కొనడం జరిగింది. గ్రూప్ త్రీ ఉద్యోగాల భర్తీలో భాగంగా గతేడాది నవంబరు పదిహేడో తేదీ ఉదయం, మధ్యాహ్నం మరియు పద్దెనిమిదిన ఉదయం అర్హత పరీక్షలు అయితే నిర్వహించడం జరిగింది. మూడు సెషన్లో జరిగిన ఈ పరీక్షలకు సంబంధించిన ప్రశ్నాపత్రాల మూడు ప్రాథమిక కీలను టీజీపీఎస్సీ అయితే విడుదల చేసింది. మాస్టర్ క్వశ్చన్ పేపర్లు కూడా వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్టు మనకు పేర్కొనడం జరిగింది. ఈ ప్రాథమిక కీలపై అభ్యంతరాలుంటే ఈ నెల పన్నెండవ తేదీ సాయంత్రం ఐదు గంటల కల్లా అభ్యర్థి లాగిన్ ద్వారా సరైన ఆధారాలు సమర్పించాలంటూ కమిషన్ అయితే పేర్కొనడం జరిగింది. అభ్యంతరాలను కేవలం ఇంగ్లీష్లో మాత్రమే సమర్పించాలి. సంబంధిత ఆధారాలను కూడా అప్లోడ్ చేయాలంటూ స్పష్టం చేయడం జరిగింది. ఈమెయిల్ లేదా వ్యక్తిగత వినతులు మాత్రం అవకాశం లేదంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు అఫీషియల్ ఫార్మాట్లోనే దీనికి సంబంధించిన అఫీషియల్ సైట్లో మాత్రమే అభ్యంతరాలు తెలపాలంటూ మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిర్దేశించిన సమయం తర్వాత ఒక్క నిమిషం ఆలస్యంగా వచ్చే అభ్యంతరాలను కూడా పరిగణించబోమంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు పన్నెండవ తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు దీనికి సంబంధించి అభ్యంతరాలు ఉంటే మాత్రం మీరు రెక్టిఫై చేసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మే నుంచి కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. మార్చి చివరికల్లా ప్రస్తుత నియామకాలు పూర్తి, పరీక్షల విధానంలో మార్పులు, తెలంగాణ ఉద్యమం సంస్కృతిపై ప్రశ్నలు, టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. గతంలో కూడా కొత్తగా టీఎస్పీఎస్సీ ఏర్పడినప్పుడు ఘంటా చక్రపాణి కూడా గంట చాలా అద్భుతంగా ఊపడం జరిగింది. సో మరి కొత్తగా వచ్చిన బుర్రా వెంకటేశం కూడా మరి బుర్రానా కాదా అంటూ మరి కొంతకాలం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి సంబంధించి కొన్ని విషయాలు చూసుకుంటే రాష్ట్రంలో మే నెల నుంచి కొత్త ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ రాబోతున్నాయని Telangana public service commission chairman Burra Venkatesham అయితే పేర్కొనడం జరిగింది. మార్చి ముప్పై ఒకటి లోపు ఖాళీల వివరాలు పంపించాలని ప్రభుత్వానికి లేఖ రాసినట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న నియామకాల ప్రక్రియను మార్చిలోగా పూర్తి చేస్తామంటూ పేర్కొన్నారు. బుధవారం నాంపల్లి టీఎస్పీఎస్సీ ఆఫీసులో బుర్రా వెంకటేశం మీడియా చిట్చాట్లో మాట్లాడారు. అదేవిధంగా టీజీపీఎస్సీ పరీక్షల విధానాన్ని కూడా మార్పులు తీసుకొస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. టీజీపీఎస్సీ ఆఫీసు గందరగోళంగా ఉందంటూ దాన్ని సరిదిద్దుతున్నట్టు కూడా మనకు తెలపడం జరిగింది. ఎనభై ఏడు మంది టీజీపీఎస్సీకి డిప్యుటేషన్పై వస్తున్నారంటూ ఆ ప్రాసెస్ జరుగుతున్నదంటూ కూడా మనకు వివరించడం జరిగింది. అదేవిధంగా మీడియాలో వస్తున్న తప్పుడు కథనాలతో నిరుద్యోగులు ఆందోళనకు గురవుతున్నారంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఎన్ని పోస్టులున్నా ఏ ఏడాదికి ఆ ఏడాది నియామక పరీక్ష జరగాలని అప్పుడే కమిషన్పై అభ్యర్థులకు నమ్మకం కలుగుతుందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా వచ్చే ఏడాదిలోపు పరీక్ష రాసిన రోజే కీ ఇస్తామంటూ సాయంత్రం ఆరు గంటలకు కీ వెబ్సైట్లో ఉంటుందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా సీడీపీఓ ఫలితాలు కూడా పది రోజుల్లో ఇవ్వనున్నట్టు వారైతే పేర్కొనడం జరిగింది. అటవీ శాఖ ఉద్యోగాల భర్తీ కోర్టు కేసుతో పెండింగ్లో పడిందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. గ్రూప్ త్రీ ప్రిలిమినరీకి విడుదల చేశామంటూ రెండు మూడు రోజుల్లో గ్రూప్ టూ ప్రైమరీకి కూడా విడుదల చేస్తామంటూ వారైతే చెప్పడం జరిగింది. వారం పది రోజుల తేడాతో గ్రూప్ వన్ టూ త్రీ ఫలితాలు వస్తాయంటూ, అదేవిధంగా నిరుద్యోగులకు టీజీపీఎస్సీపై నమ్మకం కలిగేలా పనిచేస్తామంటూ వారైతే పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి మరో పాయింట్ తీసుకుంటే ఈవో పరీక్ష ఫలితాలు కూడా ఇవ్వనున్నట్టు వారైతే తెలపడం జరిగింది. దీనికి సంబంధించి యూపీఎస్సీ సిస్టమ్ ఫాలో అవుతామంటూ స్పష్టంగా అయితే పేర్కొంటున్నారు. మరి ఇది ఎంతవరకు అమలులోకి తీసుకొస్తారనేది మనకు మే నుంచి అయితే అబ్జర్వ్ చేయొచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే గ్రూప్ టూలో ఆ ప్రశ్నలు రాకుండా ఉండాల్సిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇటీవల జరిగిన గ్రూప్ టూ పరీక్షలో ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించిన ప్రశ్నలు రాకుండా ఉండాల్సిందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. అది పొరపాటు అంటూ మనకు గమనించడం జరిగింది. అయితే తాను చైర్మన్ కాకముందు సిలబస్ ప్రిపరేషన్ సమయంలోనే ఆ పొరపాటు జరిగిందంటూ వారైతే పేర్కొంటున్నారు. ఆ ప్రశ్నలపై ఆరా తీసినట్టు కూడా వారైతే తెలపడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు అప్పటి ప్రభుత్వాలపై ప్రశ్నలు వేయాల్సి ఉందంటూ వారైతే పేర్కొన్నారు. అయితే లగడపాటి, రాయపాటి వారికి ఉన్న కంపెనీలు మనకెందుకంటూ మన కల్చరు ఉద్యమంపై ప్రశ్నలు రావాల్సి ఉందంటూ వారైతే అభిప్రాయపడడం జరిగింది. ఇదైతే వాస్తవమే. మరి మరి ఎంతసేపటికి తప్పులు అనేది పాతవారిపై నెట్టడం, కొత్తవారు ఈ విధంగా మాట్లాడడం అయితే పరిపాటిగానే చూసుకోవచ్చు మనం. అదేవిధంగా పార్లమెంట్లో పెప్పర్ స్ప్రే దాడికి కారకులు ఎవరు అనే విధంగా ప్రశ్న ఉండాలంటూ వారైతే పేర్కొనడం జరిగింది. తెలంగాణ ఉద్యమ సమయంలో కొందరు ముందు మంచివారుగా ఉండి ఆ తర్వాత ద్రోహులుగా తేలారంటూ వారైతే పేర్కొనడం జరిగింది. ఎవరికి తోచినట్టుగా వారు తెలంగాణ చరిత్రను రాసుకున్నారంటూ తెలంగాణ కోసం పోరాటం చేసిన వారిపై ఇక నుండి ప్రశ్నలు వస్తాయంటూ వారైతే పేర్కొనడం జరుగుతుంది. ఇవి వినడానికైతే చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి వాస్తవ కార్యరూపంలోకి వచ్చినప్పుడు ఎంతవరకు అమల్లోకి వస్తాయనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీకి సంబంధించి కూడా ఎన్ని పేపర్లు అవసరం అంటూ ప్రధానంగా అయితే పేర్కొనడం జరుగుతుంది. మరి దీనిపైన కూడా కొంత ఆలోచన అయితే చేయడం జరుగుతుంది. మరి పేపర్లు తగ్గించడం జరుగుతుందా లేదంటే సిలబస్లో ఏదైనా మార్పులు చేస్తారనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా టీజీపీఎస్సీలో కొన్ని ఉద్యోగాలను కంప్యూటర్ బేస్డ్లో, కొన్ని ఉద్యోగాలను ఆఫ్లైన్లో నిర్వహిస్తామంటూ కూడా మనకు పేర్కొనడం జరుగుతుంది. వచ్చిన దరఖాస్తును బట్టి ఆ పరీక్షకు సంబంధించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుందంటూ మనకైతే పేర్కొనడం జరుగుతుంది. సో మొత్తానికి యూపీఎస్సీ మరియు ఎస్ఎస్సీ తరహాలోనే నిర్వహించబోతున్నామంటూ మరి బుర్రా వెంకటేశం అయితే పేర్కొనడం జరిగింది. దీనిపైన మరి ఏదైనా అప్డేట్ వచ్చినా కూడా మీకు వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. సో మే దాకా కొత్త నోటిఫికేషన్ లేనట్టే ప్రభుత్వం నుంచి టీజీపీఎస్సీకి చేరని ఇండియన్ టు ఖాళీల వివరాలు ఇవ్వాలని లేఖ రాయనున్న కమిషన్, ఏప్రిల్లో నోటిఫికేషన్లపై కసరత్తు, ఆ తర్వాతే నోటిఫికేషన్ వెలువడే అవకాశం అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, జాబ్ క్యాలెండర్ ప్రకటించారు, ఇక వరుసగా నోటిఫికేషన్లు వస్తాయి, ఉద్యోగాల కోసం పోటీ పడుతున్న ఆశపడుతున్నారా? అయితే మీ ఆశలు నెరవేర్చుకునేందుకు మేదాకా ఓపిక పట్టాల్సిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికిప్పుడు నోటిఫికేషన్ ఇచ్చేందుకు టీజీపీఎస్సీ వద్ద ఖాళీ పోస్టుల వివరాలు లేవు. ప్రభుత్వం నుంచి కొత్త ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఇండెంట్ టీజీపీఎస్సీకి చేరలేదంటూ ఇవ్వడం జరిగింది. ఒక్కటంటే ఒక్క ఇండెంట్ కూడా టీజీపీఎస్సీకి అందలేదు. మొత్తంగా ఉత్త చేతులతో నోటిఫికేషన్ ఇవ్వలేని స్థితిలో టీజీపీఎస్సీ నడుస్తున్నదంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఆ లోపు గతంలో ఇచ్చిన నోటిఫికేషన్కు సంబంధించిన ఫలితాలు విడుదల చేసే పనిలో టీజీపీఎస్సీ నిమగ్నమైందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మనకు మార్చి ముప్పై ఒకటిలోగా ఖాళీల నుంచి సేకరించి ఏప్రిల్లో డిస్కషన్ చేసి మేలో నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్ ఇస్తామంటూ మనకు పేర్కొంటున్నారు. మరి కొంతకాలం అయితే ఆగాల్సిన పరిస్థితి ఉంది. మరి ఇది ఎంతవరకు మాటల చాతుర్యమైనా చేతుల వరకు ఉందా అనేది కొంత వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇందులో ప్రధానంగా మనకు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరానికి సంబంధించే ఖాళీల గురించి భర్తీ చేస్తామంటూ పేర్కొంటున్నారు. ఒక్క పోస్టు ఉన్నా రెండు పోస్టులు ఉన్నా దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఖచ్చితంగా వెలువడాలంటూ మనకు టీజీపీఎస్సీ చైర్మన్ అయితే పేర్కొంటున్నారు. మరి ఇది ఎంతవరకు కార్యరూపం దాలుస్తున్నది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఆర్థిక కష్టాల్లో టీజీపీఎస్సీ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. నిధులు అడుక్కోవాల్సి వస్తున్నది, యూపీఎస్సీ మరియు ఎస్ఎస్సీ ఫార్మాట్లో ఉద్యోగాల భర్తీ, ప్రశ్నాపత్రం తయారీలోనూ సమూల మార్పులు, ఇష్టాగోష్ఠిలో టీజీపీఎస్సీ చైర్మన్ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు దీనికి సంబంధించి చూసుకుంటే ఏటా యూపీఎస్సీకి ఇచ్చే నిధులు ఏప్రిల్ ఒకటిన టంచనగా ఖాతాలో పడుతున్నాయి, కానీ మన దగ్గర ఆ పరిస్థితి లేదంటూ వారైతే వాపోవడం జరిగింది. బడ్జెట్ను అడుక్కోవాల్సి వస్తున్నదని ఆవేదన అయితే వ్యక్తం చేయడం జరిగింది. నిధులు లేక బయోమెట్రిక్ ఆధార్ను ఇంప్లిమెంట్ చేయలేకపోయామంటూ గతంలో కమిషన్ హైకోర్టు కూడా తెలిపిందంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఇది మనకు టీజీపీఎస్సీ చైర్మన్ యొక్క ప్రస్తుత పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితుల్లో మరి పకడ్బందీగా ఎగ్జామ్స్ నిర్వహిస్తామంటూ చెప్పడం దేనికని కొంత విమర్శలు కూడా రావడం జరుగుతుంది. ఇది మనకు టీజీపీఎస్సీ సంబంధించి అయితే చూసుకోవచ్చు. మే వరకు కొంత వెయిట్ చేయాల్సిన పరిస్థితి. సో మిగతా బోర్డులకు సంబంధించి వెయిటింగ్ అయితే లేదు. మిగతా బోర్డులకు సంబంధించి రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏదైనా అవకాశం ఉంటే వారైతే నిర్వహించే అవకాశం ఉంది. టీజీపీఎస్సీ ఒక్కటి పెండింగ్ పెట్టిందిగా అని చెప్పి అన్నీ అయితే పెండింగ్ పెట్టే అవకాశాలు లేవు. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్లు యథావిధిగా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. టీజీపీఎస్సీ మే వరకు ఆగమన్నది అని చెప్పి మీరు రిలాక్స్ అయితే మిగతా బోర్డులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించి మీరు అప్డేట్ అయితే చేసుకుంటూనే ఉండాలి. అదేవిధంగా నేడు సీడీపీఓ ప్రాథమిక కీ అంటూ వార్త చూసుకోవచ్చు. మహిళా శిశు సంక్షేమ శాఖలో సీడీపీఓ పోస్టుల భర్తీకి నిర్వహించిన రాత పరీక్ష ప్రాథమిక కీ గురువారం విడుదల కానుంది. ప్రాథమిక కీపై ఈ నెల పదకొండు లోపు అభ్యంతరాలు వ్యక్తం చేయవచ్చు. మూడు నాలుగున పరీక్షలు నిర్వహించగా రెస్పాన్స్ షీట్లతో పాటు ప్రాథమిక కీని సైతం వెబ్సైట్లో పొందుపరిచారంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టీబీపీఓ ఫలితాలు విడుదలంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీస్ ఫలితాలను టీజీపీఎస్సీ ప్రకటించింది. మొత్తం నూట డెబ్బై ఒక్క పోస్టులకు ఎంపికైన వారి జాబితాను వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉంచింది. దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఫిబ్రవరి ఇరవై మూడున గురుకులాల కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అంటూ వార్త చూసుకోవచ్చు. నోటిఫికేషన్ విడుదల, దరఖాస్తుల ఆహ్వానం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ గురుకుల విద్యాలయాల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ప్రవేశానికి గాను ఫిబ్రవరి ఇరవై మూడున కామన్ ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహిస్తున్నట్టు గురుకుల బోర్డు అయితే పేర్కొనడం జరిగింది. ఇప్పటికే నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. ఆసక్తి గల విద్యార్థులు T G set dot C G G dot gov dot in official website ద్వారా దరఖాస్తు చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి రెండవ తేదీ వరకు అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి దరఖాస్తు చేసుకునే సమయంలోనే క్యాస్ట్, ఇన్కమ్, బర్త్ సర్టిఫికెట్లను సమర్పించాల్సి ఉంటుందంటూ వారైతే వెల్లడించడం జరిగింది. ఈ ధృవీకరణ పత్రాలను త్వరగా జారీ చేసేలా కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేక సహాయ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. ఇది మనకు గురుకుల ఎంట్రన్స్కి సంబంధించి అప్డేట్ సమాచారం. అదేవిధంగా అంగన్వాడీలో కురుల భర్తీ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. టీచర్లు, హెల్పర్ల ఖాళీలపై అధికారుల కసరత్తు, క్షేత్రస్థాయి నుంచి వివరాలు సేకరిస్తున్న మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్టుల వారీగా సమాచారాన్ని సమర్పించాలంటూ సీడీపీఓలకు ఆదేశం. ఈ ఏడాది పదవి విరమణ పొందేవారి లెక్కలపైన ఆరా, పూర్తి స్పష్టత వచ్చాక భర్తీ ప్రక్రియ చేపట్టాలంటూ నిర్ణయం అంటూ వార్త చూసుకోవచ్చు. ఇది ఒక మంచి పద్ధతి. సో పూర్తి వివరాలు వచ్చిన తర్వాతనే దీనికి సంబంధించి ప్రక్రియ అయితే కొనసాగే అవకాశం ఉంది. చాలా రోజులుగా అంగన్వాడీలో పోస్టుల భర్తీకి సంబంధించి నిరుద్యోగ అభ్యర్థులు అయితే ఎదురు చూడడం జరుగుతుంది. సో దానికి సంబంధించి అయితే ఎట్టకేల కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అంగన్వాడీ కేంద్రాలను పటిష్టం చేసే దిశగా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ చర్యలకైతే ఉపక్రమించింది. పూర్వ ప్రాథమిక అంటే మనకు ప్రీ ప్రైమరీ విద్యను పక్కాగా అమలు చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో సిబ్బంది నియామకంపై దృష్టి పెట్టింది. ఈ మేరకు అంగన్వాడీలో పనిచేస్తున్న సిబ్బంది ఖాళీలు, రిటైర్మెంట్ల వివరాలను సేకరిస్తుందంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. లెక్కలపై స్పష్టత వచ్చాక భర్తీకి చర్యలు చేపట్టాలంటూ నిర్ణయించడం జరిగింది. పనిచేస్తున్నది ఎందరు, ఖాళీలు ఎన్ని అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో నూట నలభై తొమ్మిది సమీకృత శిశు అభివృద్ధి ప్రాజెక్టులు కొనసాగుతున్నాయి. వీటి పరిధిలో ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉండగా ఇందులో ముప్పై ఒక్క వేల ఏడు వందల పదకొండు ప్రధాన అంగన్వాడీ కేంద్రాలు, మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మినీ అంగన్వాడీ కేంద్రాలు. వీటన్నిటిలో పనిచేస్తున్న సిబ్బందికి సంబంధించిన పూర్తి వివరాలు సమర్పించాలంటూ మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ కమిషన్ అయితే పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు సేకరించిన తర్వాత మనకైతే అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి చూసుకుంటే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఎనిమిది వందల అంగన్వాడీ టీచరు మరియు హెల్పర్ ఖాళీలు ఉన్నట్టు ప్రాథమికంగా అయితే అంచనా వేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మరిన్ని ఖాళీలు కూడా పెరిగే అవకాశం ఉంది. మరో పాయింట్ చూసుకుంటే మినీ కేంద్రాల అప్గ్రేడేషన్తో అంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలో మూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది మినీ అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. వీటిని ప్రధాన అంగన్వాడీ కేంద్రాలుగా అప్గ్రేడ్ చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వం అయితే గతంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన సమాచారాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. కేంద్రం నుంచి ఇంకా ఎలాంటి సమాచారం అయితే అందలేదు. ప్రధాన అంగన్వాడీ కేంద్రంలో ఒక టీచర్, ఒక హెల్పర్ పనిచేస్తుంటే మినీ అంగన్వాడీ కేంద్రంలో మాత్రం ఒక టీచర్ మాత్రమే ఉంటారు. ఈ మినీ కేంద్రాలను అప్గ్రేడ్ చేశాక హెల్పర్ పోస్టు కూడా ప్రభుత్వం మంజూరు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి స్పష్టత లేకపోవడంతో ఈ పోస్టుల లెక్క తేలలేదు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అప్గ్రేడేషన్ ప్రక్రియ పూర్తయితే మొత్తంగా హెల్పర్ పోస్టుల సంఖ్య కూడా గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. సో మొత్తంగా మనకు ప్రస్తుతం మూడు వేల ఎనిమిది వందల ఖాళీలకు గాను మరికొన్ని ఖాళీలు చేరి సో కొంత భారీ నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు నెట్ తప్పనిసరి కాదంటూ వార్త చూసుకోవచ్చు. యాభై ఐదు శాతంతో ఎంఈ ఎంటెక్ ఉత్తీర్ణులకు అక్కర్లేదు, యూజీసీ కొత్త మార్గదర్శకాలు రిలీజ్ చేసిన కేంద్ర మంత్రి అంటూ వార్త చూసుకోవచ్చు. అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీతో పాటు ఉన్నత విద్యా సంస్థల్లో ఫ్యాకల్టీ నియామకాలు, ప్రమోషన్ల కోసం కనీస విద్యార్హతలకు సవరణలు ప్రతిపాదిస్తూ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అయితే కొత్త ముసాయిదా మార్గదర్శకం విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అయితే ఈ మార్గదర్శకాలను విడుదల చేశారు. రెండు వేల పద్దెనిమిది నాటి రూల్స్ ప్రకారం పీజీ అనంతరం అదే సబ్జెక్టులో నెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులు మాత్రమే అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుకు అర్హులంటూ మనకు పేర్కొనడం జరిగింది. తాజాగా ప్రతిపాదించిన సవరణల ప్రకారం అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు అందరికీ నెట్ తప్పనిసరి కాదు. కనీసం యాభై ఐదు శాతం మార్కులతో ఎంఈ ఎంటెక్ పూర్తి చేసిన అభ్యర్థులు నెట్ క్వాలిఫై కావాల్సిన అవసరం లేదంటూ వారైతే పేర్కొనడం జరిగింది.
దీంతో పాటు కనీసం డెబ్బై ఐదు శాతం మార్కులతో గ్రాడ్యుయేషన్ లేదా యాభై ఐదు శాతం మార్కులతో పీజీ డిగ్రీ, అదేవిధంగా పిహెచ్డి డిగ్రీ చేసిన వారికి నెట్ నుంచి మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కొంత మంచి ఆలోచన విధానం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫ్యాకల్టీ కొరత ఉన్నప్పుడు నెట్ తప్పనిసరి చేయడంతో వారు వేరు వేరు రంగాల్లో ఉన్నా కానీ వారికి సంబంధించిన సర్టిఫికేట్ తోటి కొంత నడపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో మరి ఇలాంటి మినహాయింపు ఇచ్చినప్పుడు కొంత జెన్యున్ ఫ్యాకల్టీ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా డిగ్రీలో డిఫెన్స్ సెక్యూరిటీ కోర్సులు అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. విమానయాన రంగంలో బోలెడు ఉపాధి అవకాశాలు, అందుబాటులో వేలాది ఉద్యోగాలు, త్వరలో ఉమ్మడి ప్రవేశ పరీక్ష తేదీలను ప్రకటిస్తాం. డిగ్రీ విద్యార్థులకు ఉచితంగా కోర్సు మెటీరియల్, యూజీసీ తాజా నిబంధనల ప్రకారం వర్సిటీలో ఖాళీల భర్తీ, ఇంజనీరింగ్ డిగ్రీ పీజీ సిలబస్ను మార్చుతున్నాం, డిగ్రీ చదివిన విద్యార్థులకు వెంటనే ఉద్యోగం దక్కేలా అప్రెంటిస్ విధానం అంటూ మనకు ఆంధ్రప్రభతో ప్రత్యేక ఇంటర్వ్యూలో ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఇవైతే మంచి ప్రతిపాదనలు, మరి ఎంతవరకు అమల్లోకి వస్తాయి, ఎంతవరకు సత్ఫలితాలు ఇస్తాయి అనేది మనకు ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా తుది దశకు నీట్ పీజీ అడ్మిషన్లు అంటూ వార్త చూసుకోవచ్చు. కటాఫ్ తగ్గింపుతో మిగిలిన సీట్ల భర్తీకి నోటిఫికేషన్ జారీ, పదకొండవ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ, ఇన్ సర్వీస్ వైద్యులకు దక్కని ఊరట అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఇన్ సర్వీస్ వైద్యులకు నిరాశ అంటూ వార్త అయితే ప్రధానంగా ఇవ్వడం జరిగింది. స్థానికతపై హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్పై మంగళవారం జరగాల్సిన వాదనలు పదిహేనవ తేదీకి వాయిదా పడ్డాయి. దీంతో తెలంగాణ ఇన్ సర్వీస్ డాక్టర్లకు నిరాశ ఎదురైందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఇన్ సర్వీస్ కోటా కింద రెండు వందల తొంభై ఏడు సీట్లు ఉండగా ఇప్పటి వరకు పదిహేడు మంది మాత్రమే పీజీలో చేరారు. కటాఫ్ తగ్గిస్తూ ఇచ్చిన ఉత్తర్వులకు అనుగుణంగా ఇచ్చిన నోటిఫికేషన్ దరఖాస్తుకు ఈ నెల పదకొండో తేదీ ఈ నెల పదకొండు చివరి తేదీగా నిర్ణయించడంతో కేసు విచారణకు ముందే ఇన్ సర్వీస్ కోటా సీట్ల భర్తీ కూడా పూర్తవుతున్నట్టు వారైతే ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. ఇది మనకు ఇన్ సర్వీస్ వైద్యులకు దక్కని ఊరట. అదేవిధంగా ఈ నెల పదకొండవ తేదీ వరకు దరఖాస్తుల స్వీకరణ అంటూ నీట్ పీజీ గురించి అయితే కొంత అప్డేట్ సమాచారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరికొన్ని పాయింట్ చూసుకుంటే బీఐఎస్ న్యూఢిల్లీలో మేనేజ్మెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మొత్తం పోస్టులు అయితే ఆరు ఉన్నాయి. సో వేతనం వచ్చి నెలకు ఒకటి పాయింట్ ఐదు లక్షలు అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి పదిహేడు వరకు ఉంది. అదేవిధంగా ఆర్ఐఎన్ఎల్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో రెండు వందల యాభై అప్రెంటిస్లకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి తొమ్మిది వరకు ఉంది. అదేవిధంగా ఎన్పిసిఐఎల్ కాక్రపాల సైట్లో నూట డెబ్బై ఆరు అప్రెంటిస్లకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి ఇరవై ఒకటి వరకు ఉంది. అదేవిధంగా ఏపీ హైకోర్టులో లా క్లర్క్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికైతే ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తుకు చివరి తేదీ జనవరి పదిహేడు వరకు ఉంది. వీటికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ కోసం అయితే వీటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా మీరు అప్లికేషన్ చేసే ప్రయత్నం చేయాలి. ఇందులో ఒక పోస్టు ఉంది, రెండు పోస్టులు ఉందంటూ నెగ్లెక్ట్ చేసే ప్రయత్నం చేయొద్దు. చూశారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.